హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇది బ్యాక్ పార్ట్ బోట్ నెక్ అనమాట. వన్ ఇంచు పొడవు పెట్టమన్నారు. చూడండి, ఈ విధంగా వన్ ఇంచ్ అనేది తీసేసుకున్నా. కింద మనకి చిన్న లైన్ ఉంది కదా, ఆ లైన్ ఏమంటే మనం బ్యాక్ డాట్స్ కోసం అనమాట. వన్ ఇంచు డాట్స్ కోసం టూ ఇంచెస్ అనేది ఖర్చు కోసం. ఇప్పుడు పొడవు చూడండి, ఈ విధంగా పెట్టేసుకోండి. అసలుకి ఖర్చుకి ఈ విధంగా పెట్టేసుకొని ఒక బాక్స్ టైప్లో అయితే గీసేసుకోండి. చూడండి, ఈ విధంగా ఒక బాక్స్ టైప్లో నేను రెండు లైన్లు అనేది గీసేస్తున్నాను మీకు అర్థమవడం కోసం. ఇలా ఒక బాక్స్ టైప్లో అయితే గీసేసుకోండి. ఇప్పుడు వీపు పొడవు అనేది ఎంత ఉందో చూసుకుందాము. మనం ఒక వన్ ఇంచ్ అనేది పెంచాం కాబట్టి వీపు కూడా వన్ ఇంచ్ కిందకి అనేది దింపేసా. ఇప్పుడు కింద నుంచి ఇక్కడికి మార్కింగ్ అనేది ఇచ్చేసేయండి. అసలుకి ఖర్చుకి ఈ విధంగా మార్కింగ్ ఇచ్చేసి ఇప్పుడు ఇది బోట్ నెక్ అనమాట. బోట్ నెక్ అనేది కొలతలు ఏ విధంగా తీసుకోవాలో ఇప్పుడు చూడండి. నాలుగు ఇంచులు అనేది నెక్కు డీప్ అనేది తీసుకోండి. ఇదిగోండి, నేను చూపించిన విధంగా నాలుగు ఇంచులు అనేది తీసేసుకోండి. తర్వాత వచ్చేసి రెండు బావించ్ అనేది షోల్డర్ కోసం, చంక డౌన్ కోసం ఏడించులు అనేది మార్కింగ్ ఇచ్చేసేయండి ఈ విధంగా. ఇప్పుడు వీటిని బాక్స్ టైప్లో అయితే గీసేసుకోవాలి. కింద కూడా నాలుగించులు అనేది పెట్టేసుకొని ఒక లైన్ అయితే బాక్స్ టైప్లో గీసేసుకోండి. నార్మల్ బ్లౌజ్తోనే మనం బోట్ నెక్ అనేది కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను నార్మల్ బ్లౌజ్తోనే బోట్ నెక్ అనేది కట్ చేస్తున్నా. నేను చూపించిన విధంగా కట్ చేసుకోండి. బోట్ నెక్కి అయితే వన్ ఇంచ్ అనేది చంక డౌన్ అనేది తీసుకోవాలి. చూడండి ఈ విధంగా. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి. ఈ విధంగా కరువు స్కేల్ తోటి మనం కరువు అనేది తీసేసుకున్నాము. తర్వాత వచ్చేసి నాలుగించులకి మనం బోట్ నెక్ కదా, నాలుగించులకి ఈ విధంగా మార్కింగ్ ఇచ్చేసేయండి. నెక్స్ట్ నేను దీంట్లో ఏం నెక్ అనేది